వందల డెబ్బై ఏడు పిఓడి చట్టాన్ని పూర్తిగా రద్దు చేసి ఎవరైతే అసైన్మెంట్ భూములు కలిగి ఉన్నారో ఆ భూములు ఉన్న వారికే ఆ భూముల మీద సర్వ హక్కులు కల్పిస్తూ ఒక చట్టం చేయాలని మేము కోరుతున్నాము. ఇదే ఇలాంటి అసైన్మెంట్ భూముల కోసమే మరి మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు మరి ఇలాంటి అసైన్మెంట్ భూములకు ఇరవై ఏడు లక్షల ఎకరాల భూములను పదిహేను లక్షల మందికి పూర్తిగా హక్కులు కల్పిస్తూ ఒక చట్టం తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ తెలంగాణలో ఉండే ప్రజలకు కూడా పూర్తి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పేదవారుగా ఉన్నారు కాబట్టి వీళ్ళందరి మీద కూడా దయదలంచి మరి వీళ్ళకి సంపూర్ణ హక్కులు కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వము మరి మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ భూములు కూడా ఎక్కువ ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి కాంగ్రెస్ హయాంలోనే వారికి సంపూర్ణమైనటువంటి హక్కులు కల్పిస్తూ ఒక చట్టం చేయాలని మరి వెనక మరి Telangana assign land owner welfare association రాష్ట్ర తరపు నుంచి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.